అసలు మెయిన్ అయితే హీరోయిన్ చాలా బాగుంది ఫైట్స్ గానీ డాన్స్ అయితే చాలా బాగుంది ఫస్ట్ ఒక హీరోయిన్ అనుకున్నాం కానీ తర్వాత నెక్స్ట్ పబ్ లో ఒక హీరోయిన్ వచ్చింది నెక్స్ట్ తర్వాత వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది చాలా బాగుంది మూవీ అయితే అందరు చూడవచ్చు మూవీ అయితే చాలా ఫనీ చాలా బాగుంది చాలా ఫన్నీగా అయితే ఉంది బ్రో మీకు నచ్చింది మూవీలో అయితే నాకు సాంగ్స్ వచ్చినాయి బ్రో చాలా బాగా చేశారు సాంగ్స్ డాన్స్ కూడా చాలా బాగుంది యాక్టింగ్ చాలా బాగుంది చాలా చాలా బాగుంది ఎనక చెప్తే చెప్పింది నాకు చెప్పే సాంగ్స్ ఎలా అనిపించింది సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి బ్రో అల్లు అర్జున్ సార్స్ వాళ్ళ చూస్తారో ఈ సార్ కూడా చాలా బాగుంది ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు కదా ఫస్ట్ అయితే మెయిన్ హీరోయిన్ ఏ ఫస్ట్ మేము అనుకున్నాం ఆమెతో బ్రేకప్ పైన అనుకున్నాం కానీ లాస్ట్ సీన్ మళ్ళీ ఆమె వచ్చేస్తారు చాలా బాగుంది ఓవరాల్ గా కామెడీ ఉంది సినిమాలో లేదో ఎమోషన్ కామెడీ ఉంది ఎవర్రా అంటే రామ్ నగర్ బండి సో ప్రభాకర్ సార్ని మనం ఎట్లా అందరం చూసాం ఫాలో అయ్యాం మనం మెగాస్టార్ని చేసాం సో టైటిల్ టైటిల్కి తగ్గట్టుగా బై బాన్ బై బర్త్ ఇతను యాటిట్యూడ్ స్టార్ నేమ్ పేర్కి తగ్గట్టుగా అతను అదే ని మెయింటైన్ చేసుకున్నాడు మూవీ సూపర్ ఉంది సాంగ్స్ కానీ ఫైట్ కానీ అండ్ అతను అతను ఫ్రెండ్స్తోనే ఎలా అయితే బిహేవ్ చేశాడు అతని థాట్ ప్రాసెస్ ఎట్లా ఉంది సో ఎవ్రీథింగ్ వాస్ మేనిఫెస్టెడ్ ప్రాపర్లీ చంద్రజ్ ది ఫస్ట్ సినిమా కదా చంద్రజ్ ది ఫస్ట్ మూవీస్ నేను చంద్రజ్ ది ఫస్ట్ మూవీ నేను యాక్సెప్ట్ చేస్తాను అండ్ అతను పర్ఫార్మెన్స్ కూడా టాప్ లెవెల్ ఉంది అండ్ ఇంకా ఇంకా కూడా అతనికి మంచి మంచి ఛాన్సెస్ రావాలి లైక్ ఎట్లా ఎట్లా అంటే ఓన్లీ ఇదే నాన్ స్టూడెంట్ లెవెల్ ఉన్నారు అంటే లైక్ యూత్ లెవెల్ లో ఉన్నారు సో ఇంకా మూవీస్ రావాలి అంటే లైక్ దమ్ రె దమ్ అట్ట మూవీ మన ఓల్డ్ మూవీస్ ఉన్నాయి అలాంటి డ్రగ్ మూవీస్ గానీ లేకపోతే అడిటెడ్ అయిన మూవీస్ డ్రగ్ అడిట్ అయినవి అలాంటి వాటి నుంచి మళ్ళీ అతను క్యారెక్టరైజ్ ఇంప్రోవైజ్ చేసుకున్నట్టుగా అలాంటివి రావాలి థ్యాంక్ యూ రామ్నగర్ బన్ని కోసం చెప్పాలంటే నాకు తెలిసి ప్రభాకర్ గారు మెగా స్టార్ అభిమాన్ అనేది తెలుసు చాలా సార్లు కూడా ఆయన మాట్లాడారు విన్నాను ఈ రామ్నగర్ బన్నీలో కూడా మెగా హీరోలు ఇద్దరు ఇద్దరున్నారు టైటిల్లోనే రామ్ చరణ్ బన్నీ సో బన్నీ నగర్ రామ్ అని పెడితే అక్కడ వర్క్ అవుట్ అవ్వాలి కానీ రామ్ నగర్ బన్నీ అని పెట్టచ్చు ఎందుకంటే నాకు ఏమనిపిస్తుంది అంటే అసలు రామ్ బన్నీ చిరు అని పెట్టేవాళ్ళు గొడవలు ముగ్గురు ఉండేవాళ్ళు సో రామ్ నగర్ బన్నీ ఆ టైటిల్ దగ్గర తీసుకునే వీళ్ళు కథను కూడా తమ్ముడు సినిమా మనకి పవన్ కళ్యాణ్ గారి తమ్ముడు ఉంది కదా ఫస్ట్ ఆఫ్ తమ్ముడు ఎక్స్ప్రెషన్ తోనే రాశారు అనేది చాలా క్లియర్ గా నాకు అర్థమైంది సెకండ్ హాఫ్ అనేది కొద్దిగా మార్చారు కానీ అసలు ఫస్ట్ హాఫ్ దాన్ని తమ్ముడినే ఇంకొకలాగా ఇంకా తీసుకెళ్తారేమో అని అనుకున్నా అలా కాకుండా సెకండ్ హాఫ్ చేంజ్ చేశారు సో ఓకే నాకైతే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ తమ్ముడు సినిమా గుర్తొచ్చే విధంగా ఉంది హండ్రెడ్ పర్సెంట్ కూడా రాసేటప్పుడు రైటర్ గాని డైరెక్టర్ కానీ అదే రాసి ఉంటారనే నాకు అనిపించింది తర్వాత హీరో క్యారెక్టర్ చాలా బాగా చేశాడు చాలా ఈజీగా చేశాడు డాన్స్ కానీ యాక్టింగ్ కానీ కామెడీ గాని చాలా బాగా చేస్తున్నాడు అబ్బాయికి మంచి లైఫ్ ఉంటుంది సో ఇది ఈ స్టోరీ ఎస్పెషల్లీ ఏంటంటే యూత్ఫుల్ లవ్ ఎంటర్టైన్మెంట్ రొమాంటిక్ ఎంటర్టైన్మెంట్ లవ్ స్టోరీ సో అక్కడ రొమాన్స్ ఉంది ఎంటర్టైన్మెంట్ ఉంది తర్వాత ఈ టీనేజర్స్ ఎలాంటి చిల్లర్ ఛానల్ పనులు చేస్తారు అవి ఉంది ఏది లవ్ ఏది నిజమైన లవ్ ఏ

రాకర్ గారి కొడుకు చంద్రహాస్ ఇచ్చి పడలే సార్ మాత్రం మాస్ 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 రామ్ నగర్ పని అంటే రామ్ నగర్ పని భయా పాటలు కానీ డాన్స్ కానీ అల్టిమేట్ పోయా సినిమా గురిగలేదు బాగున్నాయి ప్రభాకర్ గారు గెస్ట్ షోలు చేశారు చిన్న గెస్ట్ షోలు కానీ మామూలుగా లేదు తమిళ వేరే వేరే ఊపిస్తారు తమిళ్ మా ఇరుక్ సూపర్ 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 సినిమా లవ్ ఎమోషన్స్ ఫ్యామిలీ లోకల్ హైదరాబాద్ రామ్ నగర్ లో రామ్ నగర్ బి అంతే లవ్ ఎమోషన్ ట్రాక్ అదిరిపోయింది సెకండ్ మాత్రం సెకండ్ మాత్రం అదిరిపోయింది క్లైమాక్స్ మాస్ మాస్టెడ్ బామ్మ క్యారెక్టర్ అందరూ అందరూ క్యారెక్టర్ గానీ ఆ దీప్ క్యారెక్టర్ కానీ అందరూ ఆ ఫ్రెండ్స్ క్యారెక్టర్ కానీ అందరూ బాగా చేశారు ఈ సినిమాతో మంచి ప్రభాకర్ గారికి మంచి పేరు వస్తుంది ఆయన ఇంకో మూవీ కూడా చేస్తారు హీరో కూడా మంచి పేరు వస్తుంది ఆ డాన్స్ మాత్రం హీరో చేశారు చెప్తున్నా ట్రోల్ చేశారు కదా ఇప్పుడు ట్రోల్ చేయండి అందరు పని డాన్స్ మాత్రం అర్జున్ అంటే వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ వేరు కదా భయ్య డాన్స్ విషయంలో డాన్స్ విషయంలో కుమ్మేశాడు పోటీ వస్తారు అల్లు అర్జున్ పోటీ వస్తారు అంటే ఆయన సీనియర్టీ తెలుసు కదా భయ్యా ఎవరికైనా తను ఏదైతే చెప్పాడో అది చూపించాడు అనిపించింది చాలా బాగా మీకు మీకేం నచ్చింది సినిమాలో సినిమా చంద్రహాస్ క్యారెక్టర్ చేయడమే నచ్చింది యూత్ఫుల్ ఎంటర్‌టైనర్ ఫ్యామిలీ చూడొచ్చ యూత్ఫుల్ ఏ మేము మేము చూసాం మేము కంఫర్టబుల్ గానే ఫీల్ అయ్యాం ఇప్పుడు పెద్ద పెద్ద బ్యానర్స్ లో పెద్ద పెద్ద మూవీస్ వస్తాయి దానిలో ఒక ఐటమ్ సాంగ్స్ నే చాలా వర్స్ గా ఫీల్ అవుతున్నా మేము ఇన్సెక్యూర్ గా పిల్లలతో చూడాలంటే బట్ అట్లాంటి వాటితో కంపేర్ చేసి ఇట్స్ చాలా చాలా బాగుంది చంద్రహాస్ ఫస్ట్ సినిమా కదా ఎలా అనిపిస్తుంది యాక్టింగ్ పర్ఫార్మెన్స్ డ్యాన్స్ చేసాడు అనిపించలేదండి తను మామూలుగా ఇంట్లో మా అందరికి తెలిసి చంద్రహాస్ ఎలా ఉంటాడో ఇక్కడ అలానే ఉన్నాడు అంతే హీస్ నాట్ అన్ యాక్టర్ హీస్ జస్ట్ బాన్ నెక్స్ట్ అల్లు అర్జున్ అంటున్నారు డాన్స్ లో నిజమేనా కంపారిజన్ ఎందుకండి ఎవరి స్ట్రాటజీ వాళ్ళది రామ్ చరణ్ ఎన్టీఆర్ గారు అల్లు అర్జున్ వీళ్ళందరూ డాన్సర్స్ అలాగే నెక్స్ట్ స్ట్రాటజీ స్టార్ కూడా ఒక డాన్సర్ నో కంపారిజన్ ఎవరి స్టైల్ వాళ్ళది మంచి ఈజ్ ఉంది చాలా ఉంది లాస్ట్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ ఎంత రేటింగ్ ఇస్తారు రామ్ కానీ అని చెప్పొచ్చు రామ్ కామ్ అంటే కామెడీ తో ఉన్న ఫ్యామిలీ అదే చెప్తాను సార్ కంపారిజన్ ఏం లేదు తన వాళ్ళు చిన్నప్పటి నుంచి అందరినీ చూస్తూ పెరిగాడు కాబట్టి ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క క్యారెక్టర్ నేర్చుకున్నాడు చాలా బాగుంది వాళ్ళ నాన్నగారు క్యారెక్టర్ చాలా బాగుంది

ప్రీ క్లైమాక్స్ వరకు కూడా అందరినీ నవ్వించే పనిలోనే ఉన్నారు చాలా బాగుంది అన్న సినిమా ఈ దసరాకి ఒక ఫ్యామిలీతో కలిపి మీరు అందరి వెళ్ళి ఎంజాయ్ చేయాల్సింది రామ్నగర్ పని అంటే ప్రతిదీ ఒక మన ఏంటంటే మంచిగా నవ్వించేసాడు మొత్తం ఫస్ట్ హాఫ్ నుంచి కూడా లాస్ట్ వరకు కూడా అంతా ఇంటర్వే కానీ ఏది మన భూస్ పంప్సినట్టు ఏమీ లేదు ఒక లవ్ కామెడీతోనే మొత్తం సినిమా నడిపించాడు దసరాకి మాస్ ఎంటర్టైనర్ ఇవన్నీ అయిపోయినాయి ఇప్పుడు దసరాకు మీరు అంత ఫ్యామిలీ కగలిపి సినిమా చూడాలంటే తెలుగులో నుంచి వచ్చిన ఏకైక మన డ్యాన్స్ లేసా డాన్స్ కూడా సూపర్ గా ఉన్నాయండి మన డ్యాన్స్ లేసినప్పుడు ఆయన రామ్నగర్ బీ కాదు అసలు ఒరిజినల్ బండి అల్లు అర్జున్ అట్లా అనిపిస్తా అట్లా అనిపించాడు డాన్స్ డ్యాన్స్ అంతా బాగా చేసాడు ఫ్యూచర్ లో కూడా మంచి స్కోప్ ఉంది ఇది మన డెబిట్ మూవీ అని చెప్పలేమండి ఈ సినిమా చూస్తుంటే మాత్రం ఏదో ఒక ఐదు ఆరు సినిమాలు తీసిన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో యాక్టింగ్ అలా ఉంది మన ఫస్ట్ సినిమా ఇదే అని అదే మనం ఒక బయాలజికల్ కైతే మనం చెప్పలేము మనం ఎవరైనా ఫస్ట్ సినిమా అయితే డెబిట్ అని వేస్తే చెప్తే మనం అనుకోలేము బయట నుంచి ఎవరు వచ్చే వ్యక్తి సినిమా చూపిస్తే ఇది ఫస్ట్ సినిమా